Hi hello, welcome back to our channel Jyothis collection. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టానండి. ఆ షార్ట్ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్పడానికి కుదరదు కాబట్టి కొంచెమే చూపించాను. మనకి ఇదైతే రిటర్న్ వచ్చింది. రిటర్న్ అంటే ఆ తీసుకోలేదు, వాళ్ళు తీసుకోకుండా మాకు వద్దు అని రిటర్న్ చేశారు. అంటే ఒకవేళ డెలివరీ బాయ్ వచ్చేసి మీకు పార్సల్ వచ్చిందండి, మీకు ఆర్డర్ వచ్చిందండి అని చెప్పినా కూడా చెప్తుంటారు కదా, మాకు వద్దండి, ఇప్పుడు వద్దండి, క్యాన్సిల్ చేసేసేయండి అని డెలివరీ బాయ్ చేతిలో ఉండగానే క్యాన్సిల్ చేస్తారు. ఇది కూడా అలాగే క్యాన్సిల్ అయింది. వాళ్ళ చేతికైతే వెళ్ళలేదు, ఆర్డర్ చేసిన వాళ్ళ చేతికి వెళ్ళలేదు. నా ప్యాకింగ్ నేను ఎలా చేశానో అలాగే నా పార్సల్ కవర్ నాకు అలాగే వచ్చింది. నేను ఆ డెలివరీ బాయ్ ముందే ఓపెన్ చేశాను, చూసుకున్నాను నా వస్తువేనా కాదా అని. నా వస్తువేనండి. వాళ్ళు ఓపెన్ చేసుంటే ఒకవేళ డౌట్గా ఉండేది, కానీ వాళ్ళు అసలు ఓపెన్ చేయలేదు. నా వస్తువు నాకైతే వచ్చేసింది. కానీ ఈ వస్తువు వెళ్ళి చాలా రోజులు అవుతుందండి, కనీసం 2 వారాలు అవుతుంది. అంటే నా దగ్గర నుంచి ప్యాకింగ్ అయిపోయి డెలివరీ బాయ్ వచ్చి అతను pickup చేసుకొని మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసి ఇది చాలా టైం పట్టింది. ఇన్ని రోజులు కూడా నా దగ్గర లేదు, ఇన్ని రోజులు మధ్యలోనే తిరుగుతుంది ఈ పార్సల్. అయితే రిటర్న్ చేశారు వాళ్ళైతే, ఆర్డర్ క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక్కడే ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకుంటే వెంటనే తెచ్చిస్తారు, కానీ చాలా అక్కడ దాకా వెళ్ళి ఇంటి డోర్ దగ్గరకు వెళ్ళి క్యాన్సిల్ చేస్తే మాత్రం చాలా లేట్ అవుతుంది. అయితే ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. ఇది RTO return అంటారు. RTO return అంటే మనకు ఎలాంటి ఛార్జెస్ పడవు. ఒకవేళ వాళ్ళు తీసుకొని మళ్ళీ దాన్ని రిటర్న్ పెట్టి ఉంటే మనకు ఒక వస్తువు మీద మినిమం 100 పైన వేస్తారు. 100 పైనే, తక్కువ మాత్రం వేసుకోవద్దు. సేల్ చేసేవాళ్ళు 100 పైనే మన మీద ఛార్జెస్ వేస్తారు. ఏంటి ఆ ఛార్జెస్ అంటే డెలివరీ ఛార్జెస్ వేస్తారు. అందుకనేసి నాకైతే RTO return అయితే మాత్రం నాకేం పడదని ఉంది, అందులో చూశాను. RTO return అంటే మనకేం ఛార్జెస్ పడవని ఉంది. అయితే ఆర్డర్ చేసుకునే వాళ్ళు చూడండి, ఇది ఆర్డర్ చేసుకున్నారు, తీరా డోర్ దగ్గరకు వచ్చిన దగ్గర తర్వాత మాకు వద్దని క్యాన్సిల్ చేశారు. కానీ ఇలా క్యాన్సిల్ చేయటం ఏమైనా బాగుంటుందా చెప్పండి? మీరు ఆర్డర్ చేసుకున్నది దేనికి కావాలనే చేసుకుంటాం కదా, టైంపాస్కి అయితే చేసుకోరు కదా. మరి అలా ఆర్డర్ చేసుకున్నప్పుడు కనీసం ఆ ఆర్డర్ మన ఇంటి ముందరకు వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వాలి కదా. ఇలా చాలామంది చేసుకుంటారండి, నేను చూశాను కూడా. నేను పక్కన వాళ్ళు వీళ్ళు ఆర్డర్ చేసుకుంటుంటే కూడా ఆ రోజు ఏదో ఆ క్షణంలో బాగా ఇష్టపడి చేస్తారు. తర్వాత వచ్చిన తర్వాత మనకు అవసరమా, ఏమొద్దులే, డబ్బులు ఉన్న దగ్గర ఉన్నప్పుడు తీసుకుందాంలే అన్నట్టుగా మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేస్తుంటారు. అలా క్యాన్సిల్ చేయడం ద్వారా అసలు వాడు ఎంత కష్టం ఉంటుంది దీని వెనుక. ఈ పార్సల్ ఈ ప్రోడక్ట్ నా దగ్గర లేదు ఆ రోజు, ఇది లేకపోతే నేను దీనికోసం ఈ ఒక్క పీస్ కోసం వెళ్ళి తీసుకొచ్చాను. హైదరాబాద్కి వెళ్ళేసి నేనే స్వయంగా తెచ్చుకుంటాను నా ప్రోడక్ట్స్ ఏవైనా. నేను తెప్పించుకోను. నేను స్వయంగా వెళ్ళి చూసుకొని చెక్ చేసుకొని తెచ్చుకుంటాను. ఎందుకంటే దాన్ని అలాగే మీకు పెట్టేస్తే మళ్ళీ రిటర్న్స్ వస్తాయి అనేసి నేను ప్రతి ఒక్క వస్తువు చెక్ చేసుకొని తీసుకొచ్చుకుంటాను. తీసుకొచ్చుకొని పెట్టి మీకు తీసుకొచ్చి నేను తయారు చేసి నేను పార్సిల్ కవర్స్ ఇవన్నీ రెడీ చేసి మీకు పంపిస్తే డెలివరీ బాయ్ కష్టం కూడా ఎంత ఉంటుంది. తను వచ్చి నా దగ్గరకు వచ్చి తీసుకొని మళ్ళీ మీ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఇలా కాదంటే, అందుకనే మీషోలో ఆర్డర్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా చెప్తున్నానండి, టైం వేస్ట్ చేయొద్దు ఇలాగా ప్లీజ్. ఎందుకంటే మీకు అవసరం ఉంటేనే ఆర్డర్ చేసుకోండి, అవసరం లేకపోతే వదిలేయండి. ఇలా మాత్రం చేయకండి. ఇంకా నయమండి, ఇదైతే నా పీస్ అయితే నాకు వచ్చింది. ఇంకా వాళ్ళు తీసుకొని ఆ పీస్ని మార్చేసి నా ప్రోడక్ట్ని మార్చేసి వేరే పాతదో అదో ఇదో పెట్టుంటే నేను చాలా నష్టపోయేదాన్ని. అటు మీషో నుంచి నష్టపోయేదాన్ని, ఇటు నా ఐటెం నాకు రాకపోయినా నష్టపోయేదాన్ని. దాన్ని టికెట్ రేస్ చేయాలి, కంప్లైంట్ పెట్టాలి, ఆ కంప్లైంట్ ఎన్ని రోజులకు అవుతుందో తెలియదు. ఇవన్నీ కూడా జరిగేవండి. అయితే టికెట్ రేస్ చేయటం వల్ల చాలా లాభం అయితే ఉందండి. నాకు ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళు రావట్లేరని చెప్పాను, మీకు వీడియోలో కూడా చెప్పాను. ఈకామ్ ఎక్స్ప్రెస్ రావటం వల్ల నాకు ఆర్డర్స్ అన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి. వాళ్ళు ఈరోజు ఫోన్ చేశారండి. ఈరోజు ఫోన్ చేసి వస్తాం మేడం, వచ్చి తీసుకెళ్తాం, ఆర్డర్స్ అయితే రెడీ చేయమని చెప్పారు. అన్నీ పోగా ఒక 3 ఆర్డర్స్ అయితే అలాగే ఉన్నాయి, చూశాను. అందులో కూడా ఇంకా ఉన్నాయి పెండింగ్లో, చూద్దామండి, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారేమో చూద్దాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఇంకొకరికి కూడా మన వీడియో ఉపయోగపడుతుందండి. అందుకని చెప్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.